Janasena అధినేత పవన్ కళ్యాణ్ ఏది చెబితే అది చేస్తానని మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసులు రెడ్డి అన్నారు. పవన్ సమక్షంలో జనసేనలో ఆయన చేరారు. ఈ సందర్భంగా ఒంగోలు నియోజకవర్గంలో నెలకొన్న వివాదంపై ఆయన స్పందించారు. కొత్త పాత కార్యకర్తలతో కలిసి ఒంగోలులో జనసేన బలోపేతం కోసం కృషి చేస్తామని చెప్పారు. తన చేరికతో కూటమికి ఎలాంటి నష్టం ఉండదని బాలినేని తెలిపారు. కాగా జనసేనలో బాలినేని శ్రీనివాస్ చేరటంపై ఒంగోలులోని కూటమి నాయకులు అభ్యంతరం వ్యక్తం చేశారు. జగన్ ప్రభుత్వ హయాంలో బాలినేని భారీగా అవినీతికి పాల్పడ్డారని ప్రశ్నించిన తమపై అక్రమంగా కేసులు పెట్టించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కేసుల నుంచి తప్పించుకునేందుకే బాలినేని జనసేనలో చేరుతున్నారని, ఏ పార్టీలో చేరినా ఆయనను వదిలిపెట్టమని హెచ్చరించారు. ఈ నేపథ్యంలో బాలినేని స్పందించారు. పవన్ చెప్పినట్లే నడుచుకుంటామని బాలినేని తెలిపారు. తాను ఎక్కడా కూడా తేడా చేయనని ఆయన స్పష్టం చేశారు.